చెమటంతా కాలువయ్యి చేరింది తుంగలో, నెత్తూరే ఏరులయ్యి పారింది భద్రలో. కురిసిన సినుకులన్నీ కలిసినై హగరిలో, పిల్ల కాలువలన్నీ పారినై హంద్రిలో. ముంగిట్లో నదులు పుట్టినా దేవా, తాగే నీళ్ళకు అరిసినమో రామా. ముంగిట్లో నదులు పుట్టినా దేవా, తాగే నీళ్ళకు అరిసినమో రామా.
నమస్తే, welcome to my channel. నేను మీ Kasipuram Prabhakar Reddy. చుక్క నీరు లేక గొంతెండిపోతోంది. కృష్ణానదిపై ఒక Alugu లేదా బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టి కాసిన్ని నీళ్ళిచ్చి దాహార్తి తీర్చండి మహాప్రభో అని ఒక కరువు ప్రాంత ప్రజలు వేడుకుంటూ ఉంటే, మీకు Alugu బ్యారేజీలు ఎందుకబ్బా, తీగల వంతెన కడతాం, దాని అందాలు చూస్తూ దప్పిక తీర్చుకోండి అంటూ కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. ఏమిటి ఆ వంతెన కథాకమామిషు? కృష్ణానదిలో సిద్ధేశ్వరం వద్ద రెండు కొండదడుల మధ్య 860 అడుగుల ఎత్తు మేర Alugu కట్టండి అని కరువు పీడిత రాయలసీమ వాసులు ఎప్పటి నుంచో కోరుతున్నారు. అలా Alugu లేదా బ్రిడ్జి కట్టడం వల్ల రాయలసీమకు వచ్చే ప్రయోజనం ఏమిటి అంటారా? ఇది తెలియాలి అంటే ముందు Srisailam రిజర్వాయర్ గురించి అర్థం చేసుకోవాలి. కృష్ణానది ప్రవాహానికి అడ్డుగా Srisailam దగ్గర శ్రీగిరి బ్రహ్మగిరి కొండల మధ్య డ్యామ్ కట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ డ్యామ్ కట్టడం వల్ల సుమారు 80 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఎగువ వైపున సిద్ధేశ్వరం Sanagameswaram వద్ద జలాశయం ఏర్పడింది. Srisailam జలాశయం నిల్వ సామర్థ్యం 216 టీఎంసీలు అయితే పూడిక పెరిగిపోవడం వల్ల ఇప్పుడు 180 టీఎంసీల కంటే తగ్గిపోయింది. మరో పాతికేళ్లకు 140 టీఎంసీలకు తగ్గినా తగ్గొచ్చు అని నిపుణులు చెబుతున్నారు. ఎగువన కర్ణాటక, మహారాష్ట్రల్లో భారీ వర్షాలు పడినప్పుడు కృష్ణానదికి వరదలు వస్తాయి. ఇలా వచ్చిన వరద నీటిని Srisailam రిజర్వాయర్లో సముద్ర మట్టం నుంచి గరిష్టంగా 885 అడుగుల మేర నిల్వ చేసుకోవచ్చు. ఈ వరద నీటి మట్టం 854 అడుగులు పైగా ఉన్నప్పుడు మాత్రమే, బాగా వినండి, 854 అడుగులు పైగా ఉన్నప్పుడు మాత్రమే గ్రావిటీతో రాయలసీమ ప్రాజెక్టులకు ముఖద్వారం లాంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఆ నీటిని మళ్లించుకోవడానికి వీలవుతుంది.
పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ 841 అడుగుల మట్టంలోనే ఉన్నప్పటికీ ఆ లెవెల్లో గ్రావిటీ ద్వారా 1000 క్యూసెక్కులకు మించి రావు. ఇక్కడ ఇంకో టెక్నికల్ విషయం ఏమిటంటే, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం 44,000 క్యూసెక్కులు ఉన్నప్పటికీ రిజర్వాయర్లో నీటి నిల్వ గరిష్టంగా ఉన్నప్పుడే ఆ మేరకు డ్రా చేయగలం. 854 అడుగుల వద్ద 5,000 క్యూసెక్కులతో మాత్రమే మొదలుపెట్టి నీటి మట్టం పెరిగే కొద్దీ విత్డ్రాయల్ పరిమాణం పెంచుకోవచ్చు. ఇంతవరకు స్పష్టత వచ్చింది కదా. కృష్ణానదిలో వరద దినాలు అంటే వరద ప్రవాహం ఉండే దినాలు కేవలం 15 నుంచి 21 రోజులు మాత్రమేనని గడిచిన 30 ఏళ్ల ప్రవాహ చరిత్ర చెబుతోంది. ఇప్పుడు మరో టెక్నికల్ అంశం మాట్లాడుకుందాం. పోతిరెడ్డిపాడు నుంచి 11,000 క్యూసెక్కులు 24 గంటల పాటు డిశ్చార్జ్ అయితే 1 టీఎంసీ నీళ్లు మళ్లించవచ్చు. ఆ లెక్కన 44,000 క్యూసెక్కుల కెపాసిటీ ఉన్న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి రోజుకు 4 టీఎంసీలు రాయలసీమ ప్రాజెక్టులకు విత్డ్రా చేయొచ్చు. గరిష్టంగా 21 రోజులు వరద ఉన్నప్పటికీ 84 టీఎంసీలు మాత్రమే మళ్లించగలం. అది కూడా రిజర్వాయర్లో గరిష్ట స్థాయిలో నీటి మట్టం ఉన్నప్పుడే ఇది సాధ్యమని గమనించాలి. కరువు నేల తడిపేందుకు సరిపోతాయా? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. Srisailam నుంచి అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు కరెంటు ఉత్పత్తి కోసం నీటిని కిందికి వదులుతూనే ఉంటారు. అలాగే Srisailam నుంచి నాగార్జున సాగర్కు, ఆ తర్వాత పులిచింతలకు, అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజ్ ద్వారా కృష్ణా డెల్టాకు సాగునీరు మళ్లిస్తారు. ఆ విధంగా జలాశయంలో నీటి మట్టం తగ్గుతూనే వస్తుంది. 841 అడుగులకు తగ్గితే గ్రావిటీ ద్వారా చుక్క నీరు కూడా రాయలసీమకు రావని ఇందాక అనుకున్నాం కదా. మరి కరువు వచ్చినప్పుడు, వర్షాభావ పరిస్థితుల్లో కృష్ణాకు వరదలు తగ్గిపోయినప్పుడు, రాయలసీమ పల్లెలకు కనీసం తాగునీరు కూడా లేనప్పుడు పరిస్థితి ఏమిటి? ఇదిగో సరిగ్గా ఇలాంటి దయనీయ స్థితిని ఎదుర్కొనేందుకే సిద్ధేశ్వరం Alugu లేదా బ్రిడ్జ్ కట్టమని ఇక్కడి ప్రజలు, నాయకులు కోరుతున్నారు. కృష్ణానదికి భారీ వరదలు వచ్చినప్పుడు Srisailam గేట్లు ఎత్తి సాగర్లో వదిలిపెడతాం. అప్పుడు డ్యామ్ గేట్ల ద్వారా నీళ్లు కిందికి దుమికే దృశ్యం ఎంత అందంగా ఉంటుందో కదా. ఆ అందమైన దృశ్యం చూసేందుకు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూస్తాం. ఆహా, ఈ దృశ్యం కంటికి ఎంత ఇంపుగా ఉన్నది అంటూ పరవశించిపోతాం. అయితే ఇలా విడిచిపెట్టిన నీరు నాగార్జున సాగర్, కృష్ణా డెల్టాలకు ఉపయోగపడుతుందని అనుకుంటే సంతోషం. కానీ వరద ఎక్కువై ప్రకాశం బ్యారేజ్ గేట్లు కూడా ఎత్తి సముద్రంలోకి వృధాగా వదిలేస్తాం చూడండి, సరిగ్గా అక్కడ కాలుతుంది కరువుసీమ వాసులకు.
రాయలసీమలో వర్షంపై ఆధారపడిన సుమారు 82 లక్షల ఎకరాలకు సాగునీరు లేక అల్లాడుతుంటే, అలాగే దాదాపు 1100 గ్రామాల్లో, ఇందులో ఒక్క అనంతపురం జిల్లాలోని 530 గ్రామాల్లో కనీసం తాగునీరు కూడా లేక గొంతులు ఎండిపోతుంటే, కృష్ణానదీ జలాలు అలా వృధాగా సముద్రంలో కలిసిపోతుంటే బాధగా ఉండదా అండి? అలా వృధా అయ్యే వరద నీటిని కొద్దిగా అయినా ఒడిసిపట్టి మా గొంతులు తడపండి అని కదా రాయలసీమ వాసులు అడుగుతున్నారు. ఇది న్యాయమా కాదా? మీరే చెప్పండి. దీనికోసం రాయలసీమ వాసులు ఏమడుగుతున్నారు? సిద్ధేశ్వరం వద్ద కృష్ణానదికి అడ్డుగా ఒక Alugu లేదా బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టండి అని. ఇప్పుడు ఈ సిద్ధేశ్వరం ప్రాజెక్టు వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఇది కొత్త ప్రాజెక్టు ప్రతిపాదన కాదు. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు పేరుతో 1951లోనే ఈ ప్రాజెక్టుకు ప్లానింగ్ కమిషన్ అప్రూవల్ ఇచ్చారు. అయితే కృష్ణా నీళ్లు అరవోళ్లకు తీసుకెళ్తున్నారంటూ కోస్తా ఆంధ్రులు చేసిన ఆందోళనలో రాయలసీమ వాసులు కూడా అమాయకంగా పాల్గొన్నారు. అయితే దాని బదులుగా ఖోస్లా కమిటీ నివేదిక, ఆనాటి ఈ ప్రాజెక్టు ఎలా అటకెక్కింది, నందికొండ వద్ద నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎలా గట్టెక్కింది, అందువల్ల రాయలసీమకు కాకుండా కోస్తా వారికి ఆ నీటి హక్కులు ఎందుకు వచ్చాయి, ఇలా చెబుతూ పోతే ఇదంతా పెద్ద స్టోరీ అవుతుంది. ఇంకో వీడియోలో ఆ వివరాలు చర్చిద్దాం. రిటైర్డ్ సాగునీటి రంగ నిపుణులు సుబ్బరాయుడు గారి ప్రతిపాదించిన ప్రకారం Srisailam జలాశయంలో కృష్ణానది ఒడ్డున తెలంగాణలో ఉన్న somasila, రాయలసీమ వైపు ఉన్న సిద్ధేశ్వరం మధ్యలో రెండు కొండ దడులను కలుపుతూ 860 అడుగుల ఎత్తు వరకు ఒక Alugu నిర్మిస్తే 50 నుంచి 60 టీఎంసీల వరద నీరు అదనంగా నిల్వ చేసుకోవచ్చు. ఇలా నిల్వ చేసుకున్న నీటిని ఇటు కరువు ప్రాంతాలైన రాయలసీమకు, అటు తెలంగాణలోని మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలకు మళ్లించుకోవచ్చు. అదే Alugu బదులు షట్టర్లతో బ్రిడ్జి కడితే కృష్ణా డెల్టా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఇంకో ఉపయోగం ఏమంటే Srisailam డ్యాంపై ఒత్తిడి పూర్తిగా తగ్గిపోతుంది. జలాశయంలో కొత్తగా పూడిక చేరకుండా ప్రాజెక్టు జీవితకాలం కూడా పెంచుకోవచ్చు. ఇది ఇంజనీర్ల ప్రతిపాదన. సరే, ఇప్పుడు హైవే ప్రాజెక్టు కూడా వస్తుంది కదా, దాన్ని బ్రిడ్జి కమ్ బ్యారేజ్గా చేయమని తాజాగా కొందరి ప్రతిపాదన. అంటే 860 అడుగుల బ్యారేజ్ కట్టాక ఆ పైన 885 అడుగులకు పైన మీ ఇష్టం, తీగల వంతెన కడతారో ఫ్లైఓవర్ కట్టి రోడ్డు వేస్తారో ఎలా అయినా చేయండి, కానీ బ్యారేజ్ మాత్రం కట్టండి. ఇది మన రాయలసీమ వాసుల గోడు. న్యాయమే కదా.
ఒకవైపు రాయలసీమ సాగునీటి సాధన సమితి నాయకుడు బొజ్జా దశరథరామరెడ్డి Alugu కట్టి నికర జలాలు ఇవ్వండి అంటూ తన కాలికి బలపాలు కట్టుకుని ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఇంకోవైపు రాయలసీమ స్టీరింగ్ కమిటీ తరపున Byreddy Rajasekhar Reddy సిద్ధేశ్వరం వద్ద బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కట్టండి అంటూ గొంతెత్తి మొత్తుకుంటున్నాడు. దీనిపై ఇరిగేషన్ నిపుణులు శివరాచర్లతో సంప్రదిస్తే Alugu కట్టేందుకు అనుమతులు సాధించడం కష్టమని, గేట్లతో కూడిన సిద్ధేశ్వరం ప్రాజెక్టు కోసం డిమాండ్ చేయడమే ఉత్తమమని స్పందించారు. ఏ ప్రతిపాదనకు ఫీజిబిలిటీ ఉందో ఇంజనీర్లతో స్టడీ చేయించి డిపిఆర్ సిద్ధం చేయండి అంటే ప్రభుత్వాలకు ఎందుకు చలనం రావడం లేదో తెలియడం లేదు. షట్టర్లతో కూడిన బ్రిడ్జి కమ్ బ్యారేజ్ని ప్రతిపాదిస్తున్న నిపుణులు ఏం చెబుతున్నారంటే, వరదలు వచ్చినప్పుడు సిద్ధేశ్వరం గేట్లు ఎప్పుడూ తెరిచే ఉంచవచ్చు. నాగార్జున సాగర్ పూర్తిగా నిండిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ నుండి కృష్ణా జలాలు సముద్రంలోకి వదిలే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే సిద్ధేశ్వరం గేట్లు మూసివేసి ఈ వరద జలాలను ఇక్కడ ఒడిసి పట్టుకోవాలి. ఇందువల్ల ఈ అదనపు నిల్వ నీటిని కృష్ణా డెల్టాకు, తెలంగాణకు, రాయలసీమకు అవసరాన్ని బట్టి మళ్లించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఏ ఏడాదైనా ఋతుపవనాలు ఆలస్యమై వరద నీరు అందనప్పుడు ఈ అదనపు మిగులు జలాలను నాగార్జున సాగర్ మరియు కృష్ణా డెల్టా వాళ్ళు నారుమల్లు ఆలస్యం కాకుండా పంట సీజన్ యథావిధిగా కొనసాగించవచ్చు. ఆ మేరకు ఈ ప్రాజెక్టు ఆపరేషన్ టేబుల్స్ సిద్ధం చేసుకుని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అగ్రిమెంట్ చేసుకోవచ్చు. దీనికి కొత్తగా భూసేకరణ అవసరం లేదు, పర్యావరణ అనుమతులతో అసలే పని లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం తీగల వంతెన కోసం పెడుతున్న ఖర్చుకు మరో 2000 కోట్లు చేరిస్తే ప్రాజెక్టు పూర్తి అయిపోతుందని నిపుణులు చెబుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలు కూర్చుని అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని చర్చిస్తే సరిపోతుంది. అంతే. ఇది టూకీగా సిద్ధేశ్వరం ప్రాజెక్టు డిమాండ్ వెనుకున్న అసలు కథ. అయితే ఈ ప్రాజెక్టు గురించి రెండు తెలుగు రాష్ట్రాలు పట్టించుకోకపోవడమే మన దౌర్భాగ్యం. మొన్న ఆ మధ్య కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి Nithingadkari హైదరాబాద్ వచ్చి ఏం ప్రకటించాడో చూడండి. ఒక్కసారి ఈ వీడియో జాగ్రత్తగా చూడండి, ఆయన మాటలు కూడా శ్రద్ధగా వినండి.
कृष्णा नदी पर हम एक Iconicbridge बना रहे हैं 1200 करोड़ रुपए का। यह पुल तेलंगाना के somasila के स्थित ललिता सोमेश्वर स्वामी मंदिर और आंध्र प्रदेश के Sanagameswaram मंदिर के पास कृष्णा नदी को पार करता है।
यह पुल Srisailam जलाशय, नल्लमाला के जंगलों और पहाड़ियों से घिरा हुआ है। इस परियोजना से हैदराबाद, नंद्याल, तिरुपति, चेन्नई के बीच की दूरी 80 किलोमीटर कम होगी की ओर जाता है और वाहनों के डेक के नीचे स्थित है। वॉकवे के किनारे बैठने के लिए बेंच लगाए जाएंगे और इसमें कांच के फर्श वाले पैदल पुल है। यह नदी के ऊपर दुनिया का सबसे लंबा पैदल पुल है। कांच का पुल कृष्णा नदी के नीचे का दृश्य वहां से दिखेगा और ये कांच का पुल केवल अपने देश के नहीं तो दुनिया के पर्यटकों को आकर्षित करेगा। इस पैदल पुल के प्रवेश और निकास बिंदु को भी भव्य द्वार के रूप में डिजाइन किया गया है। यह संपूर्ण पैदल पुल प्रवेश रैंप सहित दिव्यांगजन अनुकूल है। व्हील चेयर की व्यवस्था भी की गई है और इस पूरे पुल पर स्पेशल लाइटिंग का रोशन किया जाएगा।
విన్నారు కదా, హిందీ అర్థం కాని వారికి ఆయన ఏమన్నాడో టూకీగా చెబుతా వినండి. కృష్ణానదిపై somasila Sanagameswaram మధ్య 1200 కోట్ల ఖర్చుతో ఒక Iconicbridge నిర్మిస్తున్నాం. ఇందువల్ల హైదరాబాద్ నుండి నంద్యాల మీదుగా తిరుపతి వెళ్లే వారికి 80 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. 9 గంటల ప్రయాణం కాస్త 6.5 గంటల్లోనే పూర్తి చేసుకోవచ్చు. చాలా సంతోషం. ఆయన ఇంకా ఏమన్నాడంటే, ఇది తీగల వంతెనతో నిర్మించే హైబ్రిడ్ బ్రిడ్జి, గాజు గ్లాస్తో కూడిన నడకదారి, కూర్చోవడానికి సీటింగ్ బెల్టులు ఉంటాయి. కాబట్టి కృష్ణానది అందాలను అద్భుతంగా వీక్షించవచ్చు. ఈ బ్రిడ్జిని పూర్తిగా స్పెషల్ లైటింగ్తో అలంకరిస్తారంట. పర్యాటకులు ఈ బ్రిడ్జి అందాలు చూసి పరవశించిపోవచ్చునట. ఇవి నేను చెబుతున్న మాటలు కావు, మన గడ్కారీ గారు అంటే మన కేంద్ర ప్రభుత్వం తమ అధికారిక వెబ్సైట్లో పెట్టిన వీడియోలో చెబుతున్న తీయని కబుర్లు. ఇక మీరే తేల్చండి. ఇక్కడ కరువుసీమలో గొంతులెండిపోయి అల్లాడుతూ ఉంటే ఆ తీగల వంతెన అందాలు చూసి పరవశించిపోదామా? ఇదే ఖర్చుతో ఒక రోడ్ కమ్ బ్యారేజ్ కట్టిస్తే మంచిదా, లేక పర్యాటకులకు పులకింతలు కలిగించే తీగల వంతెన మంచిదా? తేల్చండి మీరే. ఇదే కృష్ణా రిజర్వాయర్ కోసం తెలంగాణ రాయలసీమ నుంచి సుమారు 100 గ్రామాల ప్రజలు ముంపుకు గురై నిర్వాసితులై 86,000 ఎకరాలు త్యాగం చేశారు. ఒక్క కర్నూలు జిల్లాలోనే 14,000 కుటుంబాలు వీధిలో పడ్డాయి. ఇంటికో ఉద్యోగం ఇస్తామని జీవో 98తో ఊరించి ఇవ్వకపోగా కేవలం 2,000 రూపాయల పరిహారం ఇచ్చి ఆ ఇళ్లను బుల్డోజర్లతో కూల్చివేశారు. ఇంతటి త్యాగానికి ప్రతిఫలం ఇదా?
నిర్వాసితులకు మాత్రం కడగండ్లు, ఇంకెక్కడో దిగువన ముక్కారు పంటలా? ఏమిటిది? ఓకే, అయినా పర్లేదు, మీరు పచ్చగా ఉండండి. కానీ మా కరువు సీమ వాసులు కోరుతున్న సిద్ధేశ్వరం ప్రాజెక్టుకు మద్దతు ఇవ్వండి. తీగల వంతెన వద్దు, బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కావాలి అంటూ అన్ని ప్రాంతాల వారు గొంతెత్తి నినదించండి. మా కరువు సీమ గొంతులు తడపండి. తీగల వంతెన కావాలా, బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కావాలా? ప్రతి ఒక్కరూ కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోను ప్రధానమంత్రి, కేంద్ర జలవనరుల శాఖ వెబ్సైట్లకు ట్యాగ్ చేద్దాం. సిద్ధేశ్వరం ప్రాజెక్టు కోసం మనం ఎంతగా తప్పించిపోతున్నామో తెలియజేద్దాం. Please subscribe my channel Kasipuram Prabhakar Reddy. Comment చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నమస్తే.
సుగ్గికి పోతున్న తల్లి ఎన్నడొస్తానో మళ్ళీ. సుగ్గికి పోతున్న తల్లి ఎన్నడొస్తానో మళ్ళీ. సినుకమ్మ జాడే లేకపాయా, భూమమ్మ దప్పిక తీరకపాయా, గంగమ్మ లోతుకు ఇంకి పాయా, కునుకమ్మ సెంతకు సేరకపాయా. సుగ్గికి పోతున్న తల్లి ఎన్నడొస్తానో మళ్ళీ. గుక్కెడు నీళ్ళకు కరువు గాని కండ్ల నీళ్ళకు కరువు రాదే. సెరువులు సెలమలు ఎండిన గాని గుండె సెరువులో సెమ్మారదే. సుగ్గికి పోతున్న తల్లి ఎన్నడొస్తానో మళ్ళీ.